బల ప్రదర్శన జరుగుతుంది. దీని మీద ఓటం కాదు, అప్పుడు పెట్టలే ఇంకా కలిగిచ్చే మూమెంట్ తిరిగి ఈ బాగానే పోతున్నాయి అయ్యో. అయ్యి అమ్మ ఎప్పటికైనా జరగరాదండి.
బాబు దూరంగా ఉండాలి, తప్పుకోవాలి మీరు, కోర్టులో ఎవరు ఉండొద్దు.
ఓ అమ్మది లేతనే ఉంది అవతలది.
జరగండి.
దూరాన్ని 19 సెకండ్లు. మొదటి స్థానంలో కొనసాగుతున్న 2 సెకండ్ల ముందంజలో ఉన్నది.
తీసుకుపోయిన స్టిక్ కదా ఆయన చేతితో ఏడపడుకున్నావు.
నడుతుంది అర్థం నడిచే
ఎంతసేపు నొప్పి లేచింది అది? ఒక గంట.
చూసినా?
శెట్టి రామచంద్రరావు గారి యొక్క ఆశీస్సులు వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నాయనా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో
ఇందాక గుద్దిందంటగా నేను లేను.
లైవ్.
ఉన్నది. శెట్టి డిసిసి ఓబీసీ చైర్మన్ గారు వారి యొక్క దివ్యాశీస్సులతో వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు, మేళ్లచెరువు వారి యొక్క జత ప్రదర్శనలో ఉన్నాయి.
రే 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 అటు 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 గుద్దుకుంటే మళ్ళీ ఆ మందం పోయినట్టేనే.
ఓ కొస పోతున్నాయి. పోయినట్టేనా?
ఆగో బండ ఎక్కింది.
మళ్ళా మంది వెనక్కి రావాలా?
అవి వెనక్కి రాదు, అది కౌంట్ ఉండదు.
కౌంట్ ఉండదు, కొలత టేప్ పెట్టి చూడు.
ఆ మందం టేప్ పెడతారు.
బాబు తప్పుకోవాలి మీరు.
వీళ్ళ మధ్యలో ఎందుకు పంపించట్లే మరి?
అల్ల గుచ్చుకుంటుంది బూడిదల.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
పోల్ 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 పోల్. అమ్మ
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఎట్లా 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 ఎట్లే ఇందాక కూడా అట్లే వచ్చింది.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
జరగండి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వీరంరెడ్డి కార్తీక రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పడితే దీన్ని పెట్టినాడు, అది పెట్టాను.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెడ్డిబోయిన నవీన్ గారిని వేదిక దగ్గరకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వీరంరెడ్డి కార్తీక రెడ్డి బాబు వెనకుండాలి. వీరంరెడ్డి కార్తీక రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము వెనుకంజలో ఉన్నవి.
మూడో స్థానంలో ఉంది.
వీరంరెడ్డి కార్తీక రెడ్డి గారు, మేళ్లచెరువు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. బాబా కోర్టులో తప్పుకోవాలి మీరు. అట్లా వంగటం మళ్ళీ కోర్టులోకి రావడానికి కరెక్ట్ కాదు. వాళ్ళ తోలుకుంటానికి ఇబ్బంది అవుతుంది. దిగాలి, పొలంలో ఉన్నారు మీరంతా, మీకే చెప్పేది. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. లోకల్ టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు వెనక్కుండండి అయ్యా, మీకే చెప్పేది, ఎందుకు కోర్టులో తొక్కుంటా? 5 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మీకేం రాలేదు నాకాయి, మీకేం రాలేదా ఎద్దులు?
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషంలో ఉన్నది. 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. 7 జతల యజమానులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.
ఇది వెనక్కి పోతుంది పాపం.
అర్థం కాక రాయి లోడ్ వచ్చిద్దని ఉన్న లెక్క మాయం బాగా బేకులు ఎద్దులు బేకులు అయినాయి మాయి.
3 నిమిషములు ఉన్నది. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇదేంటి ఇది ఒక్కొక్కసారి వదిలేస్తుంది, అడ్డం తిరుగుతుంది ఎందుకో.
బాబు దూరంగా ఉండాలి, కోర్టులోకి ఇతరులు రావద్దు. చెన్నాకొలు తగిలినా ఎంత తన్నినా పొడిచినా జత యజమానికి కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు, మీరు కోర్టులోకి రావద్దు. 2 నిమిషములు ఉన్నది.
మళ్ళీ రావాలి ఇటు. ఇప్పుడు బాగా ఉరుకుతుంది ఇక.
బాబు నువ్వు ఆగా.
ఇంకా 2 నిమిషాలే ఉంది. తిప్పు తిప్పు.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 2 అడుగుల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు.
వీడికి రావాలన్నా
2 అడుగులే కొంచెమే, కానీ కొంచెం ముందుకు వస్తే ఇంకా వాళ్ళు
2 అడుగులు. నీ అమ్మ తాగొరికిగా
5 5
అయిపోయిందిగా.
5.
వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అరే రే రే రే,
వాటికి మాత్రం సొక్కు.
ఒక్క నిమిషము ఉన్నది.
ఒక్క నిమిషం పోయిద్దిలే, పోయిద్ది నిమిషం పోయి మళ్ళీ వెనక్కి వచ్చింది. అరే రే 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 రే, అయిపోలే.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది. ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు.
సమయము పూర్తయినది. ఓకే.
ఇంకా లైన్ మీద పెడుతున్నా దాన్ని తెస్తే.
వీరంరెడ్డి మల్లికార్జున రెడ్డి మెమోరియల్ వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 3251 అడుగు 7 అంగుళములు. 3251 అడుగు 7 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ప్రసాద్ సుధాకర్ కోర్టులోకి రావాలి. ఈ రోజు నిర్వహించినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు
ఇదే నా ఛానల్
ఈ SIRI ETHARAM
Shri Venkata Lakshmi Narasimhaswamy ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్స్ అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత 4000 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
కనుక్కోరా వివరాలు. నాది ఒకటి ఇంపార్టెంట్ ఉంది.
రెండవ బహుమతిని మౌలాలి నాగుల్
నేను చెప్తానులే.
ఏందన్న
మీరాస్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ భాను నాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 3832 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
స్విచ్ ఆఫ్ అయింది నాది.
మూడవ బహుమతిని శ్రీ లక్ష్మీ నిదానంపాడు అమ్మవారి ఆశీస్సులతో లింగాబుల్స్ ఉల్లపు లింగసాయి నాయుడు గారు, రుద్రాష్ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3821 అడుగు 3 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు, సల్లగుండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత 3760 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని వీరంరెడ్డి మల్లికార్జున రెడ్డి మెమోరియల్ వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు, మేళ్లచెరువు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3251 అడుగు 7 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
మాట్లాడదారు బాబు, అవకాశం
ఆరో బహుమతిని రామిరెడ్డి వెంకటరెడ్డి మెమోరియల్ ఏటుకూరి సీతారామయ్య గారు, కట్టుకాసారం, నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3001 అడుగు 10 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని పట్టా పుట్ట రామ యాదవ్, పుల్లారావు యాదవ్ గారు, ఎత్తుపూడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 2388 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఏడుగురు రైతు సోదరులు కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.
అన్ని పడేసింది అయ్యా.
రేపు జరగబోయేది అని చెప్తావు బాబాయ్.
రేపు ఉదయం 10 గంటలకు రేపు నిర్వహించేటువంటి ఆరు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకున్న ట్రాలీతో పోటీ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 15వ తేదీ ఉదయమే ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 15వ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి సాయంత్రం ప్రోగ్రామ్స్ ఉన్నాయి. కల్చరల్ ప్రోగ్రామ్స్, ఎలక్ట్రిక్ ప్రభ, ఆట కచేరీ కార్యక్రమాలు. అందువల్ల 15వ తేదీ ఉదయం 9 గంటల.